మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అనకాపల్లి MP CM Ramesh సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో YCP నేతల భూదందాలకు అధికారులు కూడా సహకరించారని వ్యాఖ్యానించారు. YCP పాలనలో ప్రజలకు కంటిమీద కునుకు లేకుండా చేశారని మండిపడ్డారు. అవినీతి చేసిన ఏ అధికారిని విడిచిపెట్టే ప్రసక్తి లేదని హెచ్చరించారు. అవినీతి దందాపై ప్రభుత్వానికి సమాచారం ఇచ్చి తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. తమ దృష్టికి కొంతమంది అధికారులు అవినీతికి పాల్పడినట్లు సమాచారం రావడం జరిగింది. ఖచ్చితంగా వారందరిపై ప్రభుత్వంతో చర్చించి చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ బయట నుంచి వచ్చిన రెడ్లు Uttarandhra లో దందాలు చేశారని భారీగా భూదోపిడీ జరిగిందన్నారు. దోపిడీకి గురైన భూముల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని తెలిపారు. Uttarandhra లో జరిగిన భూదోపిడికి అధికారులు సహకరించటం బాధాకరమని వ్యాఖ్యానించారు. పేదలకు సెంటు భూమి, జగన్ కు ఋషికొండ ప్యాలెసా అని ప్రశ్నించారు. ఢిల్లీలో ఏపీ భవన్ అభివృద్ధి చేయలేదు, కానీ జగన్ కోసం ఋషికొండలో ఖరీదైన ప్యాలెస్ అవసరమా అని ప్రశ్నించారు. Uttarandhra లో Bjp బలోపేతం కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలపై ఇప్పటి నుంచి దృష్టి పెట్టి పనిచేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. విశాఖలో అద్భుతమైన శాశ్వత కార్యాలయం నిర్మిస్తామని MP CM Ramesh వ్యాఖ్యానించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.